అందరూ ముందుగా ఊహించినట్లే జరిగింది. జార్ఖండ్ ముఖ్యమంత్రిగా Hemanth Soren ప్రమాణ స్వీకారం చేశారు. చంపాయి సోరెన్ సీఎం పదవికి రాజీనామా చేయడంతో మళ్లీ సీఎంగా బాధ్యతలు చేపట్టారు Hemanth Soren. జార్ఖండ్ సీఎంగా Hemanth Soren బాధ్యతలు చేపట్టడంతో జేఎంఎం పార్టీలో సరికొత్త జోష్ నెలకొందా? మరికొన్ని నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న జార్ఖండ్లో ఈ పరిణామాలు ఎవరికి అనుకూలంగా మారనున్నాయి?
జార్ఖండ్ ముఖ్యమంత్రిగా Hemanth Soren జూలై నాలుగున ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యమంత్రిగా Hemanth Soren చేత రాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ప్రమాణం చేయించారు. జార్ఖండ్ రాష్ట్రానికి Hemanth Soren పదమూడవ ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. అంతకుముందు ప్రభుత్వ ఏర్పాటుకు హేమంత్ సోరెన్ను ఆహ్వానించారు గవర్నర్ సిపి రాధాకృష్ణన్. అప్పటి వరకు జార్ఖండ్ సీఎంగా ఉన్న చంపయి సోరెన్ గవర్నర్ను కలిసి రాజీనామా లేఖ అందజేయడంతో Hemanth Soren ప్రభుత్వం ఏర్పాటుకు మార్గం సుగమమైంది. జార్ఖండ్ ముఖ్యమంత్రిగా Hemanth Soren మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. తొలుత జూలై ఏడున Hemanth Soren ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని ప్రచారం జరిగింది. కానీ అనూహ్యంగా జూలై నాలుగునే సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు Hemanth Soren. అంతకుముందు రాంచీలోని చంపయి సోరెన్ నివాసంలో జరిగిన సమావేశంలో అధికార కూటమి నాయకులు, ఎమ్మెల్యేలు Jharkhand Mukthi Morcha లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా హేమంత్ సోరెన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. దీంతో సీఎం పదవికి చంపై సోరెన్ రాజీనామా చేశారు. అనంతరం ప్రభుత్వ ఏర్పాటుకు తమను ఆహ్వానించాలని గవర్నర్ను కోరారు Hemanth Soren. జార్ఖండ్ రాజధాని రాంచీలో ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు ఎకరాలకు సంబంధించిన భూ కుంభకోణం విషయంలో హేమంత్ సోరెన్పై ఆరోపణలు వచ్చాయి. దీంతో మనీ లాండరింగ్ కేసులో జనవరి ముప్పై ఒకటిన ఈడీ అధికారులు అప్పటి సీఎం హేమంత్ సోరెన్ను అరెస్ట్ చేశారు. అధికారిక రికార్డులు తారుమారు చేయడం, కల్పిత లావాదేవీలు, నకిలీ పత్రాలతో కోట్లాది రూపాయల విలువైన భూమిని సంపాదించి అక్రమ ఆదాయాన్ని పొందారని ఈడీ అభియోగాలు మోపింది. ఈ కేసులో బెయిల్ కోసం సోరెన్ పలు న్యాయస్థానాలను ఆశ్రయించారు. అయినప్పటికీ ఆయనకు బెయిల్ మంజూరు కాలేదు. దీంతో దాదాపు ఐదు నెలల పాటు జైలులోనే ఉన్నారు.
లోక్సభ ఎన్నికల ప్రచార నిమిత్తం బెయిల్ ఇవ్వాలని హేమంత్ సోరెన్ సుప్రీంకోర్టును కోరినప్పటికీ ఉపశమనం లభించలేదు. భూ కుంభకోణానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఎట్టకేలకు హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీంతో ఐదు నెలల తర్వాత జూన్ ఇరవై ఎనిమిదిన బిర్సాముండా జైలు నుంచి హేమంత్ సోరెన్ విడుదల అయ్యారు. అయితే జనవరిలో ఈడీ అరెస్ట్ చేయడానికి ముందే హేమంత్ తన పదవికి రాజీనామా చేశారు. నాటకీయ పరిణామాల మధ్య రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండున చంపయి సోరెన్ రాష్ట్ర పన్నెండవ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. కానీ హేమంత్ సోరెన్ జైలు నుంచి విడుదలయ్యాక చంపయి సోరెన్ రాజీనామా చేయక తప్పలేదు. దీంతో మరోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టారు హేమంత్ సోరెన్. మరికొన్ని నెలల్లో అంటే వచ్చే నవంబర్, డిసెంబర్ నెలల్లో జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న తరుణంలో హేమంత్ సోరెన్ మళ్లీ రాష్ట్ర సీఎంగా బాధ్యతలు చేపట్టడంతో జార్ఖండ్ రాజకీయాల్లో కీలక పరిణామంగా చెప్పవచ్చు. అయితే ఇదంతా బాగానే ఉన్నా చంపయి సోరెన్ మాత్రం తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. తనను సీఎం పదవి నుంచి తప్పించి మళ్లీ హేమంత్ సోరెన్కి బాధ్యతలు ఇవ్వడాన్ని ఆయన జీర్ణించుకోలేకపోతున్నట్టు సమాచారం. అయితే చంపయి సోరెన్కి జేఎంఎం ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ పదవి కట్టబెట్టే అవకాశాలు ఉన్నాయి. కానీ అందుకు చంపయి సోరెన్ సుముఖంగా లేనట్టు తెలుస్తోంది. సీఎం పదవి నుంచి తప్పించడాన్ని ఆయన అవమానంగా భావిస్తున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మరికొన్ని నెలల్లోనే జార్ఖండ్లో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో జార్ఖండ్ సీఎంగా మళ్లీ హేమంత్ సోరెన్ బాధ్యతలు చేపట్టడం ఆ పార్టీ శ్రేణుల్లో జోష్ నింపింది.
అవినీతి ఆరోపణలతో అరెస్టైన హేమంత్ సోరెన్ ఐదు నెలల తర్వాత బెయిల్పై విడుదలై మరోసారి జార్ఖండ్ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. దీంతో జార్ఖండ్లోని అధికార జేఎంఎం పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం రెట్టింపైంది.